కృష్ణదేవరాయలు గారు టీవీలో చూశాను నేను రాజీనామా చేస్తున్నట్టుగా మార్నింగ్ చూడటం జరిగింది కానీ సామాజిక న్యాయం చేయాలనే ఒక ఆలోచన మా ముఖ్యమంత్రి గారు ఏదైతే అన్ని కులాలను ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాలు కులాలనే ప్రాతిపదిక తీసుకొని ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం జరగాలనే ఆలోచనతోటి నర్సరావుపేట పార్లమెంట్ ఎంపీగా బీసీకి ఇవ్వాలని ఒక ఆలోచన చేశారు దానిలో భాగంగానే గుంటూరు పార్లమెంటుకి పోటీ చేయాలని కృష్ణదేవి రాయల గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోరటం జరిగింది అది డిస్కషన్ నడుస్తూ ఉంది అలాపే ఎందుకు చేశారు నాకైతే అర్థం కావట్లేదు కానీ నర్సపేట సీట్ అయితే పార్టీ నిర్ణయం మేరకు ఒక బీసీకి ఇవ్వాలని కూడా నిర్ణయించడం జరిగింది ఖచ్చితంగా రేపు బీసీకి ఇవ్వబోతా ఉన్నాం నర్సాపేట దాంట్లో ఏదైనా పార్టీ ఆదేశాల మేరకు ఎవరైనా సరే నడవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఆయన రాజీనామా ఏ ఉద్దేశంతో చేశారో ఆయన ఆలోచన ఏంటో కూడా మాకు అర్థం కావట్లేదు ఏదైనా పార్టీ నిర్ణయం ఏం తీసుకున్నా దానికి కట్టుబడి ఎవరైనా ఉండాల్సిందే పార్టీ ఏం ఆదేశిస్తే అది అది చెయ్యాలి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన ప్రకారమే పార్టీలు ఎవరైనా నడుచుకోవాల్సిన పరిస్థితి ఆయన ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు ఆయన ఎందుకు ఏ ఉద్దేశంతో చేసా తెలియట్లేదు ఏదైనా మేమైతే నర్సరాపేట పార్లమెంటుకి ఒక బీసీకి ఇవ్వబోతా ఉన్నాడు ఎందుకంటే మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు సామాజిక న్యాయం ఏ చేయాలో సామాజిక బస్సు యాత్రలు పెట్టేసి ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం జరగాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు ఏదైతే వాళ్ళకు కూడా రాజ్యాధికారంలో భాగం పంచుకునే విధంగా అందరినీ కూడా గత ప్రభుత్వాలు గత నాయకుల్లో కాకుండా ఆచరణలో చూపిస్తూ ఉన్నాం ఎందుకంటే నర్సరంపేట పార్లమెంటుకి వచ్చేసి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా ఈరోజు ఓసీసు ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి దాని ఖచ్చితంగా అటామినేషన్ చేయాలి పార్లమెంట్ ఆలోచనతో కూడా మాకు ముఖ్యమంత్రిగా చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారి నిర్ణయం ఏదైనా అందరూ కూడా సిరహాదించాల్సిన అవసరం ఉంది దానిలో భాగంగా ఖచ్చితంగా రేపు మేము ఒక బీసీ అభ్యర్థిగా నరసరాపేట పార్లమెంటుకి పోబోతూ ఉంది అలాగని కృష్ణదేవరాయల మీద పార్టీ ఎలాంటి వ్యతిరేకత భావనలు అయితే ఏమి లేవు అప్పుడు కూడా బ్రహ్మాండంగా మా ముఖ్యమంత్రి గారు ఎంతో కోఆర్డినేషన్ తోటి ఏ సంక్షేమ కార్యక్రమం కానీ అభివృద్ధి కార్యక్రమం చేసినా కూడా మా ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకే కృష్ణదేవిరాయి గారు చేసుకుంటూ రావటం జరిగింది ఏర్పడాల్సిన అవసరం లేదు పార్టీకి క్యాడర్ కూడా క్లియర్గా చెప్తా ఉన్నాం మన ముఖ్యమంత్రి గారు పార్టీ ఏదైతే నిర్ణయిస్తుందో అది ఎవరైనా నడుచుకోవాల్సిన పరిస్థితి ఎవరైనా నడుచుకోవాల్సిందే రేపు ఒక బీసీగా ఒక ఎంపీ ఎంపీ క్యాండిడేట్ని మా పార్టీ తరఫున వైఎస్ఆర్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మేరకు ఆదేశాల మేరకు రేపు అక్కడ పోటీ చేయించబోతా